Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. సంతోష వస్త్రమును నీకు ధరింపజేసేదనని యేసయ్య మీతో మాట్లాడుతున్నారండి. ఈ రోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేద్దాం. కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనం, నీవు నా గోనె పట్టు విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా, ఆమేన్. పాత నిబంధనలో ఎవరికైనా బాధ కలిగినప్పుడు వాళ్ళు గోనె పట్టు అంటే గోనె సంచి తెలుసు తెలుసు కదండి, వాటిని ధరించి వాళ్ళు ఏసైకి మొరపెట్టేవారండి. కీర్తన గ్రంథం యాభై ఐదు ఇరవై రెండులో ఉంటుంది, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని. అటు రీతిగా వాళ్ళకి భారం ఏదైతే ఉందో, అంటే ఇంకా వాళ్ళు ఇంకా ఆ బాధ నుంచి భారం నుంచి బయటికి రాలేను అన్న స్థితిలో ఉన్నప్పుడు ఈ గోనె పట్టు వేసుకుని ప్రార్థించేవారండి. సో ఏసై ఏమంటున్నారు, నీ భారము నా మీద మోపము, నేను నిన్ను చూసుకుంటానని సెలవిచ్చినారు. అలాగే వాళ్ళు భారం అంతా ఏదైతే ఉందో ఆ గోనెపట్టు వేసుకుని రాత్రంతా మోకరించి దేవునికి వాళ్ళ బాధ చెప్పుకునేవారండి. అయితే యేసయ్య ప్రార్థన ఆలకించి వాళ్ళకి మార్నింగ్ కల్లా జాయ్ ఇచ్చేవారు. ఎలా అంటే కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయం ఐదో వచనంలో ఉంటదండి, సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానం అండి. మీరు రాత్రంతా మీరు ఏసైకి మొరపెట్టి బాధపడినట్లయితే ఏసయ్య మార్నింగ్ కల్లా జాయ్ ఇవ్వబోతున్నారండి. అది ఎలా ఏమిటి అని ప్రశ్నించకూడదు. ఏసయ్య ఎవరి రూపంలో అయినా సరే హెల్ప్ చేయడానికి వస్తారండి. సో ఏసయ్య మీకు సంతోషం ఇస్తారండి. ఏసయ్యలోనే ఆనందం ఉందండి. సో వాళ్ళు ఎప్పుడైతే బాధ ఉందో వాళ్ళు గోనెపట్టు వేసుకుని ఏసయ్యకి మొరపెట్టగా ఏసయ్య వాళ్ళ బాధను ఆలకించి మార్నింగ్ కల్లా జాయ్ ఇచ్చేవారండి. ఈరోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఏసైకి తెలుసు. మీరు ఎంత మొరపెట్టి కన్నీటి ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రతి కన్నీటి బొట్టుకి ఏసయ్య జాయ్ఫుల్ లైఫ్ ఇవ్వబోతున్నారండి. ఏసయ్యని నమ్మండి. నీదు పాప జీవితమును ప్రభు సన్నిధిలో ఒప్పుకొనుము, నీదు పాప జీవితమును ప్రభు సన్నిధిలో ఒప్పుకొనుము. ఆయన నిన్ను క్షమించి తనదు రక్తములో కడిగి, ఆయన నిన్ను క్షమించి తనదు రక్తములో కడిగి జీవితమును మార్చి నిత్య జీవమిచ్చెను. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా. యేసు నన్ను ప్రేమించి నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా. యేసు నన్ను ప్రేమించి నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది.
సో మీరు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ అంతా ఏసయ్య సంతోషంగా మార్చిపోతున్నారు. Just wait and see God's miracle in your life. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.